హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇది వచ్చి మేము పొటాటో చిప్స్ ట్రై చేసాము ఇంట్లోనే. యాక్చువల్గా మేము ట్రిప్కి వెళ్ళేటప్పుడు చిప్స్ తీసుకుందాం అనుకున్నాము. సో బయటవి వాళ్ళు ఏం ఆయిల్ యూస్ చేస్తారో ఏమో తెలియదు కదా, హెల్తీగా ఉండదనేసి మేము ఇంట్లోనే ట్రై చేసాము. ఒక 4 పెద్ద పెద్ద పొటాటోస్ తీసుకొని వాటిని మంచిగా క్లీన్ చేసేసుకొని ఇలా చిప్స్ చేసుకునేది ఉంటుంది కదా, సో దాంట్లో నుంచి మనము పల్సాగా వస్తాయండి ఇవి, అంటే చాలా అంటే చాలా తిన్నగా వస్తాయి చిప్స్. సో అలా చేసేసుకునేసి వాటిని మళ్ళీ వాటర్లో వేసుకోవాలండి. సో మనం వాటర్లో వేయకపోతే ఇది పొటాటో కలర్ చేంజ్ అయిపోతుంది, వాటర్లో వేస్తే అలానే వైట్గా ఉంటుంది. ఇలా అన్నిటినీ చేసేసుకొని మనము మనం ఫ్రై చేసే ముందు వరకు వాటర్లో వేసుకొని మళ్ళీ వాటర్ నుంచి తీసేసి డైరెక్ట్గా అన్నా ఫ్రై చేసుకోవచ్చు, లేదా మనము క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్, దాంట్లో వేసేసి వాటర్ అంతా అబ్జార్బ్ అయిపోయిన తర్వాత మనం ఇలా చిప్స్ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి మేము డైరెక్ట్గా వేస్తే ఇది వాటర్ ఉండింది దాంట్లో కొద్ది కొద్దిగా ఎగురుతుంది అనేసి ఇలా స్పూన్ గరిటెలోకి వేసేసుకొని దాంట్లో నుంచి ఇలా వేసామండి. చిప్స్ అయితే టేస్ట్ బాగా వచ్చాయి, కానీ అక్కడక్కడ కొద్ది కొద్దిగా అతుకుపోయాయి. అవేమో రీజన్ అయితే నాకు తెలియలేదు. సో వేరే పొటాటోస్తో ఏమైనా చేస్తారో ఏమో చిప్స్, నాకైతే ఐడియా లేదు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మేము మళ్ళీ ఈసారి ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు ఆ టిప్ ఖచ్చితంగా ఫాలో అవుతాం. ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.